హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో శనగపప్పు పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. payasam ఇలా తయారు చేశారంటే గిన్నెలు గిన్నెలు లాగించేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈ శనగపప్పు పాయసాన్ని కమ్మటి రుచితో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు దాకా శనగపప్పు తీసుకోవాలి. ఇలా మెజర్మెంట్స్తో తీసుకున్నట్లయితే మనకి payasam అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఒక కప్పు దాకా శనగపప్పు తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని అందులోకి నీళ్లు పోసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా నానబెట్టుకోవాలి. శనగపప్పుని ఇలా నానబెట్టుకోవడం వల్ల ఉడికించుకున్నప్పుడు తొందరగా ఉడుకుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ నానబెట్టుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా వంచేసుకుని ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. అందులోకి మనం పప్పుని ఉడికించుకోవడానికి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. శనగపప్పు అనేది ఉడికించుకునేటప్పుడు పొంగిపోకుండా ఉండాలంటే ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నట్లయితే మనకి శనగపప్పు అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా పప్పును ఉడికించుకోవాలి. మరి పెత్తని పేస్ట్లా కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ దాకా పప్పును ఉడికించుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి శనగపప్పు అలాగే అందులో ఉన్న ఎసరును కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు గ్లాసుల దాకా వాటర్ వేసుకోవాలి. ఒకవేళ మీరు మెజర్మెంట్స్తో వేసుకోవాలనుకుంటే ఒక కప్పు శనగపప్పుకు ఇంచుమించు ఐదు కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎసరంతా ఉడికించుకోవాలి. ఇలా ఎసరంతా ఉడికించుకుంటున్నప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ దాకా రవ్వను వేసుకోవాలి. లేదంటే చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ దాకా బియ్యం నానబెట్టుకొని తర్వాత అందులో ఉన్న ఎసరంతా వంచేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని వాటర్లో కలుపుకొని ఇందులో వేసుకోవాలి. అలా అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా రవ్వను వేసుకొని ముద్దలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూనే ఉండాలి దగ్గర పడేంత వరకు. ఇలా ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే మనకి శనగపప్పు అలాగే రవ్వ ఈక్వల్గా ఉడికిపోతాయి. చూడండి, ఈ విధంగా కలుపుతున్నట్లయితే మనకి రవ్వ వేసిన తర్వాత దగ్గర పడుతుంది. ఇలా సొజ్జి రవ్వ అలాగే శనగపప్పు బాగా ఉడికించుకోవాలి. కలుపుతూ ఉడికించుకున్నట్లయితే పప్పు అలాగే సొజ్జి రవ్వ బాగా ఉడికిపోతాయి. ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో తురిమిన బెల్లం ఒక కప్పు దాకా వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినేటట్లుంటే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బెల్లం అంతా కరిగించుకోవాలి.
payasam లోకి మనం పాలు కానీ ఏమీ వేసుకోవట్లేదు. ఇలా payasam న్ని ఉడికించుకుంటున్నప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఒక ఇంచంత సొంటిని తీసుకొని రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఈ సొంటి పొడి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది శనగపప్పు పాయసము. ఇలా రోట్లో వేసుకొని దంచుకొని ఈ సొంటి పొడినంతా ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా payasam లో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సొంటి పొడి వేయడం వల్ల ఈ payasam అనేది చాలా టేస్టీగా, డైజెస్ట్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకోవాలి. ఇంతవరకు గీని ఇక్కడ payasam లో వేసుకోలేదు కాబట్టి ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకుంటున్నాను. payasam అనేది గీ వేసుకోవడం వల్ల చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఎండు కొబ్బరి చిప్ప తీసుకొని మనం కొబ్బరి తురిమే పెట్టుంటుంది కదా, దాంట్లో వేసి తురుముకోవాలి. కొబ్బరిని కట్ చేసుకొని పీసులుగా వేసుకోవడం కన్నా ఇలా తురుముకొని వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఎవరైనా పెద్దవాళ్ళు తిన్నా అలాగే పిల్లలు తిన్నా పంటికి అడ్డుపడకుండా ఉంటాయి కొబ్బరి ముక్కలు. ఇలా తురుముకొని పక్కన పెట్టేసేయండి. చూడండి, payasam అంతా బాగా ఉడికిపోయి దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం తురుముకున్న ఎండు కొబ్బరిని ఒక హాఫ్ కప్ దాకా వేసుకోవాలి. ఇలా తురుముకొని వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది payasam లోకి. ఈ కొబ్బరి అంతా payasam లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే senagappappupayasam చాలా టేస్టీగా ఉంటుంది. payasam ఇలా తయారు చేసుకున్నట్లయితే చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.